ఆడికి ఆ గుడ్డు రాదు.
నరాలు బాబు ఆడు అసలు గోడే దూకనేడు. ఉదయం కూడా డల్లగా ఉన్నాడు రా, అందుకనే పాలు మరగబెట్టి మరి తీసుకుని వచ్చినాను ఆడి కోసం. నరాలు బాబు
ఏ నరాలు
పైకి చూసావా?
పైకి వెళ్ళాడు.
వెనక్కి
లేవు, వెనకతలు లేదు.
రోడ్డు మీద అవి ఎక్కడ ఉన్నవివరా?
అది వచ్చే ఛాన్స్ లేదు. అది గోడ దూకదు అసలు. దానికి గోడ దూకడం రాదు మెయిన్.
రాదు.
మరి ఎక్కడ లేదు కాకుండా ఎటు వెళ్ళిపోయి ఉంటుంది అది.
ఆ రోడ్డు మీదకి వెళ్ళిందంటే అయ్యి ఆడవు, అడ్డేస్తాయి. ఈ ఊర్లోకి వెళ్ళిందంటే ఇవి అడ్డేస్తాయి. అది దరిద్రం ఏంటోనండి, మొన్న ఏమో మా ల్యాబ్ కూడా మూడు రో రెండు రోజులు కనిపించలేదు. ఇప్పుడేమో ఆ తర్వాత మా పింకీ ఒక రోజు కనిపించలేదు, ఇప్పుడు మా నరాలు కూడా కనిపించలేదు. దొరికిందారా? మా మీ ఫ్రెండ్ ఎక్కడికి వెళ్ళాడు? లేడా? ఎక్కడికి వెళ్ళి ఉంటాడురా? ఆడికి సగం కనిపిస్తే సగం కనిపించదు.